హలో హై, నేను doctor Poornima Battala, consultant gynaecologist and fertility specialist. ఈరోజు మనము ప్రెగ్నెన్సీ టైంలో మదర్ కడుపులో ఉన్న ప్లాసెంటా గురించి మాట్లాడుకుందాము. అసలు ప్లాసెంటా అంటే గర్భాశయ గర్భాశయం ఆవి. అసలు అది ఎందుకు ఉంటుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి, అది అబ్నార్మల్గా ఉంటే మదర్కి కానీ బేబీకి కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ప్లాసెంటా అంటే మదర్ కడుపులో బేబీ ఉంటే బేబీకి కావాల్సిన న్యూట్రిషన్, ఫుడ్ కానీ న్యూట్రియంట్స్ కానీ ఆక్సిజన్ కానీ బేబీకి మాయ ద్వారా వెళ్తుంది. అలానే మన బాడీలో వ్యర్థ పదార్థాలు బయటకి యూరిన్ అండ్ మోషన్స్ ద్వారా ఎలా బయటకు వెళ్తుందో, బేబీకి బాడీలో ఉన్న యూరియా, నైట్రోజన్, ఎక్సెస్ వేస్ట్ పదార్థాలన్నీ ఆ మావి ద్వారా మదర్ బ్లడ్లోకి వచ్చి ఎక్స్క్రీట్ అవుతుంటుంది. సో మదర్లో అండ్ ప్రెగ్నెన్సీ టైంలో మావి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మావితో వచ్చేది కామన్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, మదర్లో ఫస్ట్ థింగ్ మావిలో ఏంటంటే ప్లాసెంటాలో అప్పుడప్పుడు బ్లడ్ వెసల్స్ క్లాట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మదర్కి ఏమైనా క్లాటింగ్ అబ్నార్మాలిటీస్ ఉన్నా, రక్తం గడ్డకట్టడం అబ్నార్మాలిటీ ఉన్నా కానీ అప్పటి వరకు చాలా బాగుంటుంది. కానీ మదర్కి అలాంటి రక్తం గడ్డగట్టే ప్రాబ్లం ఉందంటే మావిలోని ప్లాసెంటాలోని రక్తం గడ్డగట్టి క్లాట్స్ అయిపోయి బేబీకి బ్లడ్ సప్లై అనేది సరిగ్గా లేక బేబీ ఎదుగుదల సరిగ్గా లేకపోవడం, రెండు మూడు నెలల్లోనే బేబీకి హార్ట్ బీట్ వచ్చి హార్ట్ బీట్ ఆగిపోవడం, మిస్క్యారేజ్ అవ్వడం, ఇలాంటి కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి. సెకండ్ది ప్లాసెంటా కింద ఉండడం. చాలా మంది కంగారు పడుతూ వస్తారు. టీఫా స్కాన్లో కానీ ఫస్ట్ త్రీ మంత్స్లో స్కాన్ కానీ యూజువల్గా ఏంటంటే గర్భసంచిలో పైన ఉంటుంది ప్లాసెంటా, కొంతమందికి కింద ఉంటుంది. నా గర్భసంచి కింద ఉంది ప్లాసెంటా, దానివల్ల నాకు ఏమైనా ప్రమాదమా అని. ఫస్ట్ ఐదారు నెలల వరకు గర్భసంచి కింద మా మా ప్లాసెంటా అనేది కింద ఉండడం ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే గర్భసంచి పెరుగుతున్న కొద్దీ ఆ ప్లాసెంటా అనేది పైకి వెళ్తూ ఉంటుంది. న్యాచురల్ ప్లాసెంటల్ మైగ్రేషన్ అంటారు. సో అలా తొంభై శాతం మందికి ప్లాసెంటా కింద ఉన్నా కానీ పైకి వెళ్ళిపోతుంది. కానీ ఒక ఐదు నుంచి పది శాతం వాళ్ళకి మాయ కింద ఉండే ఛాన్స్ ఉంటుంది. అలా ప్లాసెంటా కింద ఉంటే కొంతమందికి డెలివరీకి బేబీ నెలలు నిండిన టైంకి కొంచెం బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు స్ట్రెయిన్ అవ్వకూడదు, ఎక్కువ ఎగరడం, దుక్కడం, ఎగ్జర్షన్ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ మా భార్యాభర్తలు కలవడం కూడా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఫ్రీక్వెంట్గా మెట్లు ఎక్కడం దిగడం లాంటివి అన్నీ అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఏమన్నా కొంచెం బ్లీడింగ్ ఏమన్నా స్టార్ట్ అవుతే వెంటనే గైనకాలజిస్ట్ని మీట్ అవ్వాల్సి ఉంటుంది.
And third, placental insufficiency. అప్పుడప్పుడు ప్లాసెంటా ఏదన్నా డెవలప్ అవ్వడము, డెవలప్ అవ్వడంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే అలాంటప్పుడు ప్రెగ్నెన్సీలో బీపీ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అలా ప్లాసెంటా సరిగ్గా డెవలప్ అవ్వకపోతే బేబీకి బ్లడ్ సప్లై అనేది సరిగ్గా లేక బేబీ కూడా ఎదుగుదల బాగా లేకుండడం, బేబీ ఉండదానికంటే బరువు తక్కువ ఉండడం, ఉమ్మనీరు తక్కువ ఉండడం, అండ్ మదర్కి కూడా ప్రెగ్నెన్సీలో బీపీ రావడం, ఇలాంటి కాంప్లికేషన్స్ అనేది ఉంటుంది. అండ్ లాస్ట్లీ ప్రెగ్నెన్సీలో అబ్రప్షన్ ప్లాసెంటా. అప్పుడప్పుడు డెలివరీ టైంలో నెలలు నిండి నిండినాక కూడా ప్రెగ్నెన్సీలో బీపీ వల్ల కానీ ఎప్పుడన్నా మదర్కి ఏదైనా ఇంజురీ అయితే మాత్రం అలాంటి కండిషన్స్లో కూడా మాయ అనేది బేబీ పొట్టలో ఉన్నప్పుడే మాయ అనేది సపరేట్ అవ్వడం జరుగుతుంది. దాన్ని ప్లాసెంటల్ అబ్రప్షన్ అంటారు. అలాంటప్పుడు మాయ గర్భసంచి నుంచి సపరేట్ అవుతే దాని వెనకాల రక్తం అంతా గడ్డకట్టి బేబీకి బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు బేబీ హార్ట్ బీట్ అబ్నార్మాలిటీస్ వచ్చేసి బేబీ హార్ట్ బీట్ కూడా ఆగిపోయే ప్రాబ్లం ఉంటుంది. సో నెలలు నిండినాక మీకు కొంచెం ఎలా ఎటువంటి బ్లీడింగ్ ఉన్నా వెంటనే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో మనకి మాయ కంప్లీట్గా సపరేట్ అవ్వకముందే బేబీకి ఆపరేషన్ చేసి బేబీ బయటకు తీస్తే ఎటువంటి ప్రమాదం ఉండదు. సో ఇలా మాయకి ప్లాసెంటాకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకున్నాము. కానీ దీనికి సొల్యూషన్ అంటూ పర్టికులర్గా మనకి దీని ఇవి ఎందుకు అవుతుంది, ఇలాంటి ప్రివెన్షన్కి మనకి ఓన్లీ లిమిటెడ్ థింగ్స్ ఉంటాయి. కానీ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎర్లీగా అంటే చాలా తొందరగా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఫస్ట్ స్కాన్ చేయించుకోవడం ఇంపార్టెంట్. అండ్ రెగ్యులర్గా నెల నెల గైనకాలజిస్ట్ మీట్ అవ్వడం ఇంపార్టెంట్. అలా మీట్ అవ్వడం వల్ల మీకు ఇలాంటి కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని మనం ముందే తెలుసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ చేయవచ్చు. కానీ బేసిక్ ప్రివెన్షన్ ఏంటంటే ఫస్ట్ మనకి మూడు నెలల్లో డాప్లర్ స్కాన్ చేయడం వల్ల మనకి ఇలా ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చే రిస్క్ ఉందా లేదా అనేది తెలుసుకుంటాం. అలా ఉంది రిస్క్ ఎక్కువ ఉంది అంటే బేసిక్ మెడికేషన్ వాడచ్చు. అండ్ డైట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. లైక్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్తో పాటు ఐరన్ రిచ్ ఫుడ్స్ అంటే గింజలు, లెగ్యూమ్స్, అలానే బీన్స్, ఆకుకూరగాయలు అండ్ ఎగ్స్, మీట్, ఇలా ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా బేబీకి బ్లడ్ సప్లై అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది. అండ్ ఈ ప్లాసెంటా ద్వారా వచ్చే అబ్నార్మల్ థింగ్స్ కూడా మనం ప్రివెంట్ చేయవచ్చు.